చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే వీక్షిస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అంత బాగా సెలవిస్తుంటే మన పరిశుద్ధ గ్రంథంలో కూడా అంతే, ఇంకా దానికన్నా రెట్టింపుగానే సెలవిస్తుంది కదా ఏది? ఈ కామం గురించి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో కామతత్వం గురించి చోటు అనేది లేదు. ఏ గ్రంథంలో? పరిశుద్ధ గ్రంథంలో కామతత్వం అనేది ఒక పాపము. ఏది? మన పరిశుద్ధ గ్రంథంలో కామతత్వం అనేది ఒక పాపంగా పరిగణించబడుతుంది. ఏ గ్రంథంలో? మన పరిశుద్ధ గ్రంథంలో. ఈ కామతత్వం గురించి బైబిల్ గ్రంథం మనకి ఏం సెలవిస్తుందంటే, కామాన్ని బలమైన లేదా ఉద్వేగభరితమైన కోరికగా చూస్తుందంటే ఏది? మన పరిశుద్ధ గ్రంథం అనేది. అలాగే తరచుగా లైంగిక స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఇది పాపంగా పరిగణించబడుతుంది. ఇది అనైతిక చర్యలు మరియు అనాలోచనగా దారితీస్తుందంట. ఏది? ఈ కామతత్వం అనేది. ఆ విషయంలో మనం మునిగిపోతే గిన అనాలోచనకి గురి చేసి పాపం వల్ల పడిపోయే అవకాశం అనేది చేస్తుందంటే ఏది? ఈ కామం అనేది. ఈ కామతత్వంలో మనం ఉండిపోతే గిన ఒక నిష లాంటిదంటే ఏది? ఒక మనిషికి నిష అనేది ఎలా ఉంటుంది? కొన్ని గంటల సేపు ఉంటుంది. ఏది? ఒక మనిషికి మత్తు ఇంజెక్షన్ ఇస్తే గిన ఆ మత్తు వెళ్ళిపోయేంత వరకు ఆ మనిషి ఏం కాడు, ఆ మనిషికి మెలకు అనేది రాదు. ఆ నిష తగ్గిపోయిన తర్వాత అప్పుడు మెలకు వస్తుంది ఎవరికి? ఆ మనిషికి. సేమ్ మనకు కూడా ఆ నిష అనేది ఉంది. ఏది? కామం అనే నిష అనేది మనలో కూడా ఉంది. మత్తు అనేది కొన్ని సందర్భాల్లో బయటకు వచ్చినా కానీ, కొన్ని గంటసేపు తర్వాత మనము ఆ మత్తులోంచి బయటకు వచ్చినా కానీ కామం అనే మత్తులోంచి మనం ఇంకా బయటికి రావట్లేదు. దావీదు గారు వచ్చారు ఏ విషయంలో? కామతత్వంలో నుంచి ఆయన పాపం చేసి దేవుని యందు క్షమాపణ తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చాడు. ఎవరు? దావీదు గారు. కానీ దావీదు గారిలో మనం పాప క్షమాపణ అనేది తీసుకొని దేవుని యందు మనము రావట్లేదు. ఎవరి విషయంలో? దేవుని విషయంలో. ఎందుకంటే మత్తు అనే ఒక కామతత్వం విషయం అనేది మనలో ఉంది. ఆ నిష అనేది ఇంకా మనకి తగ్గట్లేదు. దానిలోంచి బయటకు వస్తేనే సాతానుడు మనల్ని ఏలుతున్నాడా లేదనే విషయం మనకి తెలుస్తుంది. ఎందుకంటే దానిలోంచి మనం బయటికి రావట్లేదు కాబట్టి మనకి ఆ విషయం పైన అవగాహన అనేది మనకి ఇంకా రావట్లేదు. ఎందుకంటే కామం అనే ఒక మత్తులో మనం ఏమైపోయినాము? మునిగిపోయినాము.
ఆ మత్తుని దయచేసింది ఎవరు ఇప్పుడు? సాతానుడు. ఆ మత్తు నీలో ఉండడానికి ప్రయత్నించింది ఎవరు? సాతానుడు. దాన్ని సద్వినియోగం చేసుకుంది ఎవరు ఇప్పుడు? మనము. దాన్ని సద్వినియోగం చేసుకొని సాతానుడికి మనం ఏమైపోయినాము? లొంగిపోయి కామ్ అనే ఒక నిషా మనలో ఉంది, అది ఇంకా దిగిపోవట్లేదు ఎవరికి? మనకి. ఎప్పుడు దిగిపోతుంది అది? మళ్ళీ ఎప్పుడు దిగిపోతుంది అది?
దేవునిలో
దేవునిలో ఉంటే దిగిపోతుందా? దేవుణ్ణి పాప క్షమాపణ కొరకు వేడుకుంటే తగ్గిపోతుందా?
దేవునితో.
ఇప్పుడు దేవునిలో ఉంటే చాలామందికి లేదా? దేవునిలో ఉండి దేవునిలో ఇక్కడ కూర్చొని చాలామంది ఇక్కడ ప్రేయర్లు చేస్తూ, చాలామంది పాటలు పాడుతూ, చాలామంది వాళ్ళు లేదంటారా? ఉంది. కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా దేవుని యందు పాప క్షమాపణ అనేది తీసుకోలేక పోతున్నారు కాబట్టి ఆ నిష అనేది వాళ్ళు తగ్గట్లేదు. ఇంకా పెంచుతున్నాడు ఎవరు? డోస్ పెంచుతున్నాడు ఎవరు? సాతానుడు. ఇంకా డోస్ పెంచుతున్నాడు అంతేగాని ఆ డోసుకి మీరు గురవుతుంది ఎవరు ఇప్పుడు? మనము. ఆ డోస్కి గురవుతుంది మనం కాబట్టి దాన్ని దించేది కూడా దేవుడే. కానీ దావీదు గారిలాగా మనం కూడా పాప క్షమాపణ అనేది ఎవరిలో ఉండాలి? మనము దేవునిలో ఉంటే ఆయన మనల్ని క్షమించే అవకాశం ఉంది. కానీ మనల్ని క్షమించలేకపోతున్నాడు ఎవరు? దేవుడు. ఎందుకంటే నువ్వు అవకాశాలు ఇస్తున్నావు ఎవరికి? సాతానుడికి. ఒకటి పైన ఒకటి, ఒకటి పైన ఒకటి అవకాశాలు ఇస్తూ పోతున్నావు అంతేగాని దేవునికి ఒక అవకాశం కూడా నువ్వేం చేయలేకపోతున్నావు, ఇవ్వలేకపోతున్నావు. కాబట్టి ఆయన నీకు క్షమాపణ అనేది ఇవ్వడు. నీకు క్షమాపణ రావాలంటే నువ్వేం చేయాలా? తండ్రి దగ్గరకు వచ్చి వేడుకోవాలా. నువ్వు ఎవరి దగ్గర? తండ్రి దగ్గరకు వచ్చి నువ్వు వేడుకుంటే, తండ్రిని ఇలా చేశాను నన్ను క్షమించని ఎవరి దగ్గర వేడుకోవాలి నువ్వు? తండ్రి దగ్గర వేడుకుంటే ఆయన క్షమాపణ అనేది నీకు ఇస్తాడు. అలా కాకున్నట్లు నువ్వు సాతాను దగ్గర పోయి నాకు ఇంకా డోసు పెంచంటే నువ్వు అడగకపోయినా పెంచుతాడు ఎవరు? సాతానుడు. ఆయన ఒక నీతే అలాంటిది. ఎవరిది? సాతానుడిది. నువ్వు అడగకపోయినా పెంచుతావు కాబట్టి అలా పెంచే అవకాశం మనం ఇస్తున్నాం ఎవరికి? సాతానుడికి. ఆయన కొన్ని కొన్ని సందర్భాలు ఇచ్చాడు ఎవరు? దావీదు గారు. కానీ బయటకు వచ్చాడు ఎవరు? దావీదు గారు. మనము ఇస్తున్నాము, మనం ఇస్తున్నాము, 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 కానీ బయటికి రాలేకపోతున్నాము. దానికి ఏం చేయాలి మళ్ళీ? మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటే ఎవరిలో? మనలో ఒక పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడు ఆ ఆత్మ పవిత్రంగా ఉండాలంటే ఏది? ఆ ఆత్మ పరిశుద్ధంగా ఉండాల. ఆ ఆత్మ అనేది పరిశుద్ధంగా ఉంటే నీలో ఎలాంటి పాపం అనేది ఉండదు. నీలో ఎలాంటి పాపానికి చోటు అనేది ఉండదు. ఆ చోటుని ఇస్తుంది ఎవరో కాదు, ఎవరు? మనమే. సాతానుడు మనకి అవకాశం ఇస్తుంటే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుంది ఎవరు ఇప్పుడు? మనము. సో అలాంటప్పుడు ఈ యొక్క బైబిల్ గ్రంథం అనేది, పరిశుద్ధ గ్రంథం అనేది కామతత్వం గురించి ఇలా మనకి ఏం చేస్తుంది? వివరిస్తుంది.
త్రాగుబోతులు ఉంటారు తెలుసా? త్రాగుబోతుల గురించి తెలుసు కదా. వాళ్ళు ఒక మందు వేస్తే గిన ఎంతవరకు ఉంటుంది అది? నైట్ వేసారనుకోండి, పొద్దున వరకు ఉంటుంది అది. ఎక్కువ ఎంతవరకు? పొద్దున వరకు ఉంటుంది. పొద్దున అది ఏమవుతుంది? దిగిపోతుంది. ఒక మనిషి మత్తులోంచి బయటకు వస్తుంటేనే పనులు చేసుకోగలడు, అంతే కదా. ఒక మనిషి మత్తులోంచి బయటకు వచ్చింటేనే పనులు అనేది క్రమంగా ఆయన ఏం చేసుకోగలడు? చేసుకోగలడు. మత్తులోంచి బయటకు రాకపోతే పనులు చేయంటే చేస్తాడా? చేస్తాడు. ఎలా చేస్తాడు తెలుసా? ఊక్కుంటూ చేస్తాడు. ఎలా? ఊగుకుంటూ చేస్తాడు. ఊక్కుంటూ చేస్తే పనులు అవుతాయా? ఎందుకు కావు? మత్తులో ఉన్నాడు కాబట్టి ఆయన ఊక్కుంటూ చేస్తే ఇప్పుడు ఏ పని ఎప్పుడవుతుంది? రేపు అవుతుంది. కాబట్టి సో ఆ పని అనేది వర్తించదు. ఒక మనిషి ఒక పనిని క్రమంగా చేయాలా, పద్ధతిగా చేయాలంటే ఆ మనిషిలో ఉంటున్న ఆ నిష అనేది ఏమో వల్ల తగ్గిపోవాలా. సర్లే ఇప్పుడు రాత్రి తాగింది రేపు కల్లా దిగిపోతే మళ్ళీ రేపు పోయి మళ్ళీ తాగుతారంటే ఎవరు? మళ్ళీ రేపు పోయి వేసి వస్తారు. మళ్ళీ అది ఎప్పుడు తగ్గల్లా? ఇలాగే మనిషి జీవితం అనేది ఇలాగే ఉండిపోతే గినా నీ పద్ధతి అనేది దేవుని విషయంలో ఎప్పుడు నెరవేరబడుతుంది? అంటే నువ్వు అవకాశాలు ఇస్తూనే ఉన్నావు. ఎవరికి ఇప్పుడు? సాతానికి నువ్వు అవకాశాలు ఇస్తూనే ఉన్నావు కాబట్టి దేవుడు నీకు అవకాశం వేయాలంటే ఎలా ఇస్తాడు? మళ్ళీ ఎలా ఇస్తాడు? ఈడు కదా. దేవునికి ఒక అవకాశం ఇచ్చి చూడండి మీరు. ఎవరు? దేవునికి ఒకే ఒక అవకాశం ఇచ్చి ఆయన యందు మీరు పాప క్షమాపణ కోరుకోండి. త్రాగుబోతులుగా ఉంటున్న వాళ్ళందరూ పరిశుద్ధులుగా అవుతారు. ఎవరు? దేవునికి అవకాశం ఇస్తే. పాపంగా పరిగణించబడుతున్న ప్రతి ఒక్క మనిషి దేవుని యందు క్షమాపణ కోరుకుంటే పరిశుద్ధులుగా నిలువబడతారు. ఎవరు? దేవుని యందు. ఇవ్వలేకపోతున్నారు ఎవరు? మనుషులు దేవునికి అవకాశం ఇవ్వలేకపోతున్నారు. కానీ ఎవరికి అవకాశం ఇస్తున్నారు ఇక్కడ? సాతానుడికి అవకాశం ఇవ్వడము జరుగుతుంది. అందుకే ఈ యొక్క కామతత్వం గురించి మన పరిశుద్ధ గ్రంథం అనేది చాలా స్పష్టంగా మనకి ఏం తెలియజేస్తుందంటే చాలా భయంకరంగా తెలియజేస్తుంది. ఏది? ఈ విషయాల గురించి. అందుని బట్టిన ఒక వచనం అనేది మనకు తెలుస్తుంది ఇక్కడ. దానికన్నా ముందు కొన్ని విషయాలు మనకి తెలియజేస్తుంది. ఏది? ఈ బైబిల్ గ్రంథం అనేది, ఈ పరిశుద్ధ గ్రంథం అనేది మనకి ఏం తెలియజేస్తుందంటే, క్రిస్టియానిటీ అనేది, క్రైస్తవత్వం అనేది ఈ కామతత్వం గురించి ఒప్పదు, దీన్ని అంగీకరించదు. ఏది? మన క్రైస్తవులు అనే వాళ్ళు దీని గురించి అంగీకరించరు. ఎందుకంటే ఈ బైబిల్ గ్రంథంలో మనకి అది సెలవిస్తుంది కాబట్టి దానిని మనం ఏం చేయము? అంగీకరించము. ఇది ఒక పాపం. అంటే ఏది? కామం అనేది ఒక పాపము. కామం అనేది మానవ లైంగిక పట్ల దేవుని ఉద్దేశానికి విరుద్ధంగా ఉంటుందంటే ఏది? ఈ కామం అనేది. కాబట్టి దానిని పాపంగా పరిగణిస్తారు ఎవరు? మనము. ఇది వివాహ పరిమితుల్లో వ్యక్తీకరించబడాలి. ఏది? ఈ కామం అనేది ఎప్పుడు? వివాహం అయిన తర్వాత. ఎప్పుడు?
ఒక వివాహం అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత ఇది ఒక క్రమము, ఇది ఒక పద్ధతి, ఇది సృష్టి ధర్మం కాబట్టి ఇది జరగాల్సిందే. ఎప్పుడు? వివాహం తర్వాత. అందుకే ఈ క్రైస్తవత్వం కూడా అలాగే తెలియజేస్తుంది. ఇది ఒక రకమైన విగ్రహారాధన. అంటే ఏది? కామతత్వం అనేది ఒక రకమైన విగ్రహారాధన. విగ్రహారాధన దేవుడు ఒప్పుడు కదా. విగ్రహాలకు అర్పించి ఏ ఒక్కటి మనం ఏం చేయకూడదు, మనము దానిలో పాల్గొనకూడదు. అంటే ఎవరు? మనము భౌతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ విగ్రహారాధనలో మనం ఏం కాకూడదు, దాంట్లో పాల్గొనకూడదు. సో ఇది విగ్రహారాధనలో లెక్కలో కూడా వస్తుంది. ఒకరి కోరికల యొక్క ప్రాథమిక కారణంగా దేవుని స్థానంలో ఉన్నప్పుడు కామ్ అనేది విగ్రహారాధనగా పరిగణించబడుతుందంటే ఏది? ఈ విషయం అనేది ఇంతగా పరిగణించబడుతుంది కాబట్టి దీన్ని మనం ఏం చేయాలి ఇప్పుడు? దీన్ని మనం పరిగణించబడి ఎవరు? మనం తెలుసుకొని దీన్ని వదిలేయాలి దీన్ని. ఎందుకంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం అనేది మనకి ఇంత బాగా తెలియజేస్తుంది కాబట్టి తెలిసి తెలిసి మనం దీన్ని వదిలేయకపోతే గిన మనం ఏమవుతాము? పాపంలో పడిపోయే అవకాశం మనకి ఎక్కువగా ఉంది. అందుకే మత్తయి సువార్తలో మనకి అది తెలియజేస్తుంది. ఏదంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 27వ వచనంలో ఏముంటుందంటే, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారుగదా. ప్రభువైన యేసుక్రీస్తు గారు ఇదేం చేస్తున్నారు? సెలవిస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు గారే ఈ మాట అనేది ఆయన ఏం చేస్తున్నారు? సెలవు ఇవ్వడం జరుగుతుంది. వ్యభిచారం అనేది చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పేదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును అంట. ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు గారు ఏం సెలవిస్తున్నారంటే ఇక్కడ, నేను మీతో చెప్పేదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే ఏమైనాడంట? తన హృదయంలో వ్యభిచారుడుగా ఆమెతో వ్యభిచారుడుగా చేశాడంటే ఎవరు? ఆ వ్యక్తి. అర్థమైంది విషయము. ప్రభువైన యేసుక్రీస్తు గారు ఏం సెలవిస్తున్నారంటే, ఒక స్త్రీని ఎప్పుడైతే నువ్వు మోహపు చూపుతో చూసావో అప్పుడే నీ హృదయంలో ఆమెతో నువ్వేం చేసావంట? వ్యభిచారం అనేది చేసావంట. ఎవరు సెలవిస్తున్నారు ఇది? ప్రభువైన యేసుక్రీస్తు అనేది సెలవిస్తున్నారు. అంటే ఇప్పుడు మనకు అర్థమైంది విషయం అనేది, మనం ఏ చూపుతో చూస్తున్నాం అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. ఎవరిని? ఒక స్త్రీని మనము ఏ చూపుతో చూస్తున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. నీ చూపులు అనేది దేవునికి నచ్చుతున్నాయా ఎవరికి? నీ చూపులు అనేది దేవునికి ఇష్టంగా ఉన్నాయా ఎవరికి? దేవునికి. వన్స్ ఆ చూపుల్లో ఏదైనా తేడా ఉంటే, ఎవరి యందు? స్త్రీ యందు. ఆ చూపులో ఏమైనా తేడా ఉంటే, ఆ చూపుల్లో ఆ విషయమందు, ఎవరి విషయమందు? స్త్రీ విషయమందు మోహపు చూపుతో చూసినట్లయితే నీ హృదయంలో ఆమెతో నువ్వు ఎప్పుడో వ్యభిచారం చేసినవాడు అంటే ఎవరు?
నువ్వు, మనం. సో ప్రభువైన యేసుక్రీస్తు గారు ఇంత ఖచ్చితంగా ఆయన తెలియజేస్తున్నాడంటే ఈ విషయం అందు మనము చాలా అజాగ్రత్తతో ఉన్నామని అర్థం. ఎవరు? మనము. ప్రభువైన యేసుక్రీస్తు గారు ఈ విషయాలు మనకి చెప్తున్నాడంటే ఈ విషయం అందు మనం అజాగ్రత్తతో ఉన్నాం. ఎవరు? మనము. ఎందుకంటే మనము ఉంటున్న ఈ యొక్క జీవితంలో, మనం ఉంటున్న ఈ ప్రపంచంలో, ఈ లోకంలో మోహపుతో చూసే ఒక చూపులు మనకి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎదురవుతాయి. ఒక స్త్రీని మనము ఏ రూపంలో చూడాలంట? ఒక స్త్రీని మనము ఆవిడకి గౌరవం ఇచ్చే ఒక చూపుతోనే మనము చూడాలా, అంతేగాని ఆ ఒక స్త్రీని మనము మోహపు చూపుతో చూడకూడదనే ప్రభువైన యేసుక్రీస్తు గారు మనకి ఏం చేస్తున్నారు ఇక్కడ సెలవిస్తున్నారు. ఒకవేళ నువ్వు చూస్తే నువ్వు అప్పటికప్పుడే నీ హృదయంలో ఆమెతో నువ్వేం చేసావంట? వ్యభిచారం చేసావు. వ్యభిచారం ఇక్కడ ఏమో పరిగణించబడుతుంది. వ్యభిచారం ఇది మంచా చెడా? వ్యభిచారం అనేది ఒక పాపం కాబట్టి నీ హృదయంలో అప్పుడే నువ్వు పాపంగా చేసేసావు. ఎవరు? నీ హృదయంలో. ఎవరిని మోహపు చూపుతో చూస్తే గినా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే గినా అప్పటికప్పుడే నీ హృదయంలో నువ్వు పాపగా ఎంచబడి ఉన్న ఎవరి యందు? దేవుని యందు. సో ఈ యొక్క విషయాలు మనకి చాలా స్పష్టంగా మనము స్త్రీని ఎలా చూడకూడదని తెలియజేస్తుంది. మోహపు చూపుతో చూడకూడదు అనేది మనము ఈ యొక్క బైబిల్ గ్రంథం అనేది చూసి మనము చదువుకున్నాం. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18 వచనంలో ఏముంటుందంటే, జారత్వమునకు దూరంగా మీరు ఏమండి పారిపోండి అని ఉంటుంది. ఏ విషయంలో? జారత్వం అనే విషయంలో మీరు దూరంగా పారిపోండి. కొరింథీయుల సంఘం వారికి పౌలు గారు ఏం చేస్తున్నారు ఇక్కడ? సెలవిస్తున్నారు. ఆయన గద్దించిన సంఘాల్లో ముఖ్యంగా ఒక సంఘం అనేది ఎప్పటికీ ఉంటుంది. ఆ సంఘమే కొరింథీయుల సంఘం. ఎందుకంటే ఈ సంఘంలో దారి తప్పుతూనే ఉన్నారు ఎవరు? ఈ కొరింథీ సంఘం వాళ్ళందరూ ఏదో విషయంలో వాళ్ళు తప్పిపోతూనే ఉన్నారు, పడిపోతూనే ఉన్నారు. ఎవరు? ఈ కొరింథీ సంఘం వాళ్ళు. అందుకే పౌలు గారు ఏం సెలవిస్తున్నారంటే, జారత్వంలో నుండి మీరు ఏమవ్వండి, దూరంగా పారిపోండి. ఎందుకు పారిపోండి అంటున్నాడు ఆయన? ఎందుకంటే మన చరిత్రకారులు ఎంతోమంది ఈ విషయం చొప్పున ఏమైనారు? పడిపోయినారు. మన చరిత్రకారులు ఈ విషయం చొప్పున ఎంతోమంది పడిపోయినారు. కాబట్టి మీరు ఈ విషయం చొప్పున మీరు కూడా ఏమైంది, మీరు కూడా ఈ విషయం చొప్పున మీరు కూడా దూరంగా ఉండండి, లేదా పారిపోండి వీలైతే. ఎవరు? మనము. ఇప్పుడు అక్కడ ఏదైనా చెడు జరుగుతుందంటే అక్కడి నుంచి మనం ఉంటామా, పారిపోతామా? ఇప్పుడు సడన్లీ ఏదైనా విషయం మీకు రోడ్లో పోతుంటే ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, చూస్తే మీరు అది చూసుకుంటుంటారా, లేకపోతే సహాయం చేయాలని కోరుకుంటారా, లేకపోతే అక్కడి నుంచి పారిపోతారా?
సాయం చేయాలి.
సాయం చేస్తే మీరు పోలీసుల విషయంలో ఇరుక్కుంటారే.
దీన్ని ఎగ్జాంపుల్ రీతి ఇంకో విషయంలో చెప్పాలంటే, ఒక వ్యక్తి కింద పడి ఉన్నాడు. ఆ వ్యక్తికి ఒక 3-4 పోట్లు, కత్తిపోట్లు పడి ఉన్నాయి. ఎవరికి? ఆ వ్యక్తికి. ఇప్పుడు ఈ వ్యక్తి పోయి కాపాడాలంటావా, లేకపోతే అక్కడి నుంచి పారిపోవాలంటారా? లేకపోతే మనమైతే ఏం చేస్తాం తెలుసా? మనమైతే కానీ వీడియో తీసి సోషల్ మీడియాలో ఇస్తాం. ఇక్కడ ఆ వీడియో తీసి ఎక్కడ ఇస్తాం మనము? సోషల్ మీడియాలో ఇస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బాడీ పడింది అంటాం. ఇక్కడ అలా జారిపోయినాం మనము. ఇక్కడ ఈ యొక్క విషయంలో ఇలా మనం జారిపోయినాం. కానీ పౌలు గారు ఇక్కడ ఏం సెలవిస్తున్నారంటే, జారత్వం అనే విషయంలో మీరు దూరంగా మీరు ఏమైంది, పారిపోండి. ఇప్పుడు మీరు ఆయనకి సహాయం చేయడానికి మీరు వెళ్ళిపోతే గినా మీరు మంచి చేయడానికే వెళ్ళిపోతున్నారు, కానీ ఆ మంచి మీకు ఏమవుతుంది? చెడు అవుతుంది. ఎందుకంటే అది కేసు అయింది. ఏది? అది మర్డర్. అది ఆ మర్డర్ కేసు కాబట్టి నువ్వు సహాయం చేయడానికి వెళితే ఆ మర్డర్ కేసు నీపైన పడుతుంది. ఏ తప్పు చేయని వాడు నువ్వు కూడా ఏమవుతావు? తప్పుగా పరిగణించబడతావు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా వీలైతే నువ్వు అక్కడి నుంచి ఏమవు, నువ్వు అక్కడి నుంచి పారిపో, అక్కడి నుంచి తప్పించుకోడు నువ్వు ఎవరు. ఎందుకంటే అక్కడ నీకు ఎలాంటి ఒక విషయం అనేది, అక్కడ నీకు ఎలాంటి ఒక విషయం అనేది నీకు రాకూడదంటే నువ్వు అక్కడి నుంచి నువ్వేమోవాలా, పారిపోవాలి. అంతేగాని నేను మంచి చేస్తాను, ఒకరిని కాపాడుతానంటే నువ్వేమవుతావు? నువ్వు ఇరుక్కుంటావు. అంతేగాని ఇంకొకరిని కాపాడుతావు, ఆయన బతుకుతాడు, నువ్వు ఇరుక్కుంటావు. సో అలాంటి విషయాల్లో సాధ్యమైనంత వరకు అక్కడి నుంచి మనం ఏమవ్వాలా? పారిపోవాలా. 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నీతిమంతుడికి శిక్ష అనేది పడకూడదు అంటారు, అంతే కదా. మళ్ళీ నువ్వు మంచి చేయడానికి నువ్వు వెళ్తున్నప్పుడు ఏ తప్పు లేని నీకు ఆ శిక్ష అనేది పడితే దేవుడు దాన్ని అంగీకరించడు. కాబట్టి కొరింథీ సంఘం వారు అలా లేరంట. కొరింథీ సంఘం వాళ్ళందరూ జారిపోతూనే ఉన్నారు. ఏ విషయంలో? పాపం అనే విషయంలో వాళ్ళు జారిపోతూనే ఉన్నారు. కాబట్టి ఇదా కాదు, మీరేమవ్వండి, ఫస్ట్ జారత్వం నుండి మీరు ఫస్ట్ దూరంగా మీరు పారిపోండి. ఎందుకంటే జారత్వం నుంచి మీరు దూరంగా పారిపోండి. మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వం చేయవాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేయుచున్నాడు అంట. ఎవరు? మనుష్యుడు. ఎవరు? ఒక మానవుడు జారత్వం అనే విషయంలో పాపం అనేది చేస్తూ ఉన్నాడంటే ఏది? ఒక పాపం చేస్తూ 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 ఉన్నాడు, కానీ ఆ పాపం నుంచి బయటికి రాలేకపోతున్నాడు అంటే ఎవరు? ఒక మనుష్యుడు, ఒక మానవుడు. ఎంతవరకు తన శరీర కార్యాలు చొప్పున మనుష్యుడు జారత్వం అనే విషయంలో పడిపోతుంటే దాని నుంచి బయటికి రాలేకపోతున్నారంటే ఎవరు? మనుషులు. కొరింథీ సంఘం వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. అందుకే పౌలు గారు ఇక్కడ మనకి ఏం చేస్తున్నారు? సెలవు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము.
మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము. మీరు పరిశుద్ధులగుటకయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం అంట. మీరు పరిశుద్ధులుగా ఉండుటయే, ఎవరు? మనము పరిశుద్ధులుగా ఉండుటయే, అలాగే మీరు జారతత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం అంటది. దేవుని చిత్తం అంటే ఏమి? ఇప్పుడు మనం పరిశుద్ధులుగా ఉండాలి. ఎవరి విషయంలో? దేవుని విషయంలో. ఇది దేవుని చిత్తం. ఎవరి చిత్తము? దేవుని చిత్తం. మనము పరిశుద్ధులుగా ఉండుటయే దేవునికి చిత్తము. అలాగే జారతత్వం అనేది విషయంలో కూడా మనము దూరంగా ఉండాలా. అది కూడా ఎవరి చిత్తం అంట? దేవుని చిత్తము. దూరంగా ఉంటేనే మాత్రమే, లేకపోతే దేవుని చిత్తం కాదు అది. నువ్వు దూరంగా లేకపోతే గిన ఎవరి చిత్తం తెలుసా? సాతాను చిత్తము. జారతత్వం అనే విషయంలో నువ్వు దూరంగా వెళ్ళిపోతే గిన అది దేవుని చిత్తం అది. ఏ విషయంలో నువ్వు వెళ్ళిపోతే, జారతత్వం అనే విషయంలో నువ్వు వెళ్ళిపోతే అది దేవుని చిత్తం అది. అలా కాకుండా నువ్వు వెళ్ళిపోకున్నట్లు అక్కడే ఉండిపోతే గిన సాతాను చిత్తము. మనం ఎవరి చిత్తాన్ని నెరవేర్చాలి ఇప్పుడు? దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలంటే నువ్వు జారత్వమైన విషయంలో నువ్వు దూరంగా ఏమవ్వాలి? నువ్వు దూరంగా నువ్వు పారిపోవాలా? పారిపోతావా? మళ్ళీ పారిపోతావా? పారిపోగలమా మనము? పారిపోలేము. కాబట్టి ఎవరు మన ప్రభువైన యేసుక్రీస్తు గారు అంత పెద్ద మాట అన్నారు. ఎవరు అంత పెద్ద మాట ఆయన సెలవిచ్చారు. మోహపు చూపుతో చూస్తున్నామంటే ఎవరు మనము? మనము ఒక స్త్రీని ఎలా చూస్తున్నామంట? మోహపు చూపుతో చూస్తున్నాం. కాబట్టి పౌలు గారు తెస్సలోనిక వాళ్ళకు ఉంటున్న సంఘం వాళ్ళకు ఉంటున్న ఈ విషయాన్ని కూడా ఆయన తెలియజేస్తున్నాడు. కొరింథు సంఘం వాళ్ళకి ఎలా అయితే చెప్పాడో పారిపోండి అని దూరంగా, తెస్సలోనిక ఉండే సంఘాన్ని కూడా ఆయన ఏం చేస్తున్నాడు? వాళ్ళు కూడా అదే తెలియజేస్తున్నాడు. మీరు పరిశుద్ధులుగా ఉండుటయే దేవునికి చిత్తము. అలాగే జారత్వం నుంచి మీరు దూరంగా పారిపోవడమే దేవునికి చిత్తము. అలా కాకున్నట్ల దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చుకోకున్నట్ల ఎవరి చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నాం ఇప్పుడు? సాతాను చిత్తాన్ని మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? నెరవేరుస్తున్నాము. పరిశుద్ధులుగా ఉంటే ఉన్న మనము పరిశుద్ధులుగా లేమంట. ఒక పరిశుద్ధుడు ఏమవుతున్నాడు? ఒక పరిశుద్ధుడు తప్పిపోతున్నాడు. ఏ విషయంలో? జారత్వం అనే విషయంలో. ఒక మనుష్యుడు జారతత్వం విషయం నుంచి దూరంగా పారిపోవాడు. ఎందుకు? అది నచ్చింది కాబట్టి. ఎవరికి? ఆ మనిషికి. పారిపోతే అదేమవుతుంది? పారిపోతే విడిచిపెట్టిన వాడు అవుతాడు.
అతనికి విడిచిపెట్టే అంత అవకాశము, అంత ఇష్టం అనేది లేదు. అందుకే ఆ పాపం చేయడానికి ఇష్టపడతాడు అంతేగాని పారిపోవడానికి ఇష్టపడ్డు. ఎవరు? ఒక వ్యక్తి, జారత్వం ఇష్టపడిన ఒక వ్యక్తి, అందులో నుంచి పారిపోవడానికి ఇష్టపడిన ఒక వ్యక్తి ఏమవుతాడంట? పారిపోవడానికి ఇష్టపడ్డు. కానీ ఇక్కడ పౌలు గారు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ ఏం సెలవిస్తున్నారంటే పారిపోండి అని అంటున్నాడు. ఏ విషయంలో? జారతత్వం నుంచి మీరు పారిపోండి. అలా పారిపోతే దేవునికి అది నచ్చుతుంది, అది దేవుని చిత్తం అని ఇక్కడ పరిగణించబడుతుంది. అలాగే 5వ వచనం, పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లా కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తమంట. మన పరిశుద్ధతని, మనలో ఉంటున్న పరిశుద్ధాత్మను కాపాడుకోవాలంటే ఎవరు? మనము. ఆ కాపాడుకునే బాధ్యత ఎవరిదంటే ఇప్పుడు మనదే. ఎందుకంటే మనలో ఎవరున్నారు ఇప్పుడు? మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు పాపం వల్ల ఆయనకి ఆ ఒక్క పేరు రాకూడదు కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు అపవిత్రుడు కాకున్నట్ల కాపాడుకోవాలంటే దేన్ని ఇప్పుడు మనం ఏ విషయం అంతా కాపాడుకోవాలా? జారత్వం అనే విషయం నుంచి పరిశుద్ధాత్మను కాపాడాలి. ఎవరు ఇప్పుడు? మనము. మనలో ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి ఆ విషయం అందు పరిశుద్ధాత్మను మనము కాపాడుకోవాలా. పరిశుద్ధత ఎందు మనం ఉండాలా, ఘనపూర్వకంగా ఉండాలా. ఎవరి విషయంలో? దేవుని విషయంలో ఆయనకి మహిమపూర్వకంగా ఉండాలా. ఇలా కాకున్నట్లా ఈ విషయాల్లో మనం వ్యతిరేకంగా ఉంటే సాతాని చిత్తాన్ని నెరవేరుస్తున్నావు కానీ నువ్వు దేవుని చిత్తాన్ని నువ్వేం చేయలేకపోతున్నావు, నెరవేరట్లేదు, నెరవేర్చబడట్లేదు అని ఈ గ్రంథం అనేది మనకి సెలవిస్తుంది. పౌలు గారు కూడా ఆ తెస్సలోని వాళ్ళకి సంఘానికి వాళ్ళు కూడా అదే తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పండి, పాపం నుంచి మనం దూరంగా పారిపోదామా లేదా పాపానికి మనం లొంగిపోదామా? ఎందుకంటే జారత్వం గురించి, కామతత్వం గురించి ఇంత స్పష్టంగా మనకి పరిశుద్ధ గ్రంథం అనేది ఇంత స్పష్టంగా మనకు తెలియజేస్తున్నప్పుడు, మనకి ఇన్ని విషయాలు మనకి తెలియబడినప్పుడు మనం పారిపోకపోతే గిన మనం బుద్ధిహీనులు. ఎవరు? మనము. తెలిసి తెలిసి గుంతలో పడితే ఎవడు? తెలిసి తెలిసి గుంతలో పడిపోతే వాడు బుద్ధిహీనుడా, జ్ఞానం గలవాడా? బుద్ధిహీనుడా, జ్ఞానం గలవాడా? బుద్ధిహీనుడు. తెలిసి తెలిసి గుంతలో పడితే వాడు బుద్ధిహీనుడుగా పరిగణించబడతాడు. అరే ఆడు గుంతుంది, దాన్ని తప్పించుకొని పోదామనేవాడు ఎవరు? జ్ఞానవంతుడు. మనలో చాలామంది బుద్ధిహీనులో ఉన్నారు కానీ జ్ఞానవంతులు ఒకరు లేరు. అందుకే బైబిల్లో మనకి ఏం సెలవిస్తుందంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అనేదే సెలవిస్తుంది. దీనిని బట్టే. ఎందుకంటే పడిపోతున్నాం మనము.
తెలిసి తెలిసి మనం ఏమవుతున్నాము? పడిపోతున్నాము. తెలిసి తెలిసి దావీదు గారు కూడా ఏమైనారు? పడిపోయినారు. దావీదు గారే పడిపోయినారు అంటే మనం ఎంత మళ్ళీ మనం కూడా పడిపోకూడదని దావీదు గారు సెలవిచ్చారు. ఇంట్లో వాళ్ళు చెప్తేనే విను మనము, దావీదు గారు చెప్తే వింటామా? అంతే కదా. ఎవరో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నాడు అంటే ఎవరు? దావీదు గారు. కంటికి కనపడుతున్న ఇంట్లో వాళ్ళ మాట మనం ఏం చేయము? లెక్క చేయము. ఆయన ఎవరో దావీదు గారు అంటే ఆయన మాట మనం ఎందుకు వినాలి మళ్ళీ? ఎందుకంటే రాసింది దావీదు గారు అయితే దాన్ని రాయించింది ఎవరంట? దేవుడు. దాన్ని రాయించింది దేవుడైతే నువ్వు వినాల్సింది దావీదు గారి మాట కాదు ఇక్కడ. నువ్వు వినాల్సింది ఎవరి మాట? నువ్వు వినాల్సింది దేవుని మాట. దేవుడు ఆయన రాయించిన గ్రంథం మాట. ఆయన గ్రంథాన్ని నువ్వు పరిశీలించి, పరీక్షించి నువ్వు దాన్ని అంగీకరించినట్లయితే నువ్వు బాగుపడతావు. ఎవరు? నువ్వు బాగుపడతావు. నువ్వు దాన్ని పరీక్షించుకోకున్నట్ల, దాన్ని అంగీకరించుకోకున్నట్ల నువ్వు దాన్ని దూరంగా పెడితే నువ్వు నాశనం అవుతావు. ఎవరు? సాతాని విషయంలో నువ్వు గెలిచిన వాడు అవుతావు, దేవుని విషయంలో నువ్వు ఓడిపోయిన వాడు అవుతావు. మనం ఎవరి విషయం అందు మనం గెలవాలా? మనము దేవుని విషయంలో మనం గెలిచాలా? ఎవరి చిత్తాన్ని మనం నెరవేర్చాలా? దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలి. అంతేగాని సాతాని చిత్తాన్ని మనము నెరవేర్చబడిన వారమే మనము ఉండకూడదు అని ఇక్కడ ఈ గ్రంథం అనేది మనకి ఇంత స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. ఇక్కడ వరకు మనం ఇంట్రడక్షన్ అనేది అయ్యింది. ఇక్కడ వరకు మనం పరిచయం అనేది చూసుకున్నాం. దేని గురించి? జారతత్వం అనే విషయం గురించి, కామతత్వం అనే విషయం గురించి ఇక్కడ వరకు ఒక పరిచయం అనేది అయ్యింది. నేను చెప్పాను కదా అప్పుడే, మన పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఏమైనారంటే ఈ విషయం మందు పడిపోయినారు. చాలామంది ఈ విషయం మందు ఏమైనారు? జారిపోయినారు. కామతత్వం అనే ఒక గుంతులో పడిపోయినారు ఎంతోమంది. దావీదు గారు చూస్తున్నాం కదా ఇంతవరకు మనము దావీదు గారి గురించి, దావీదు గారు ఆయన ఎలా పడిపోయినాడు పాపం అనే విషయంలో మనము పడిపోవడానికి రీజన్ ఒకటే, ఏది? జారత్వం అనేది ఆయనలో ఉంది, అందుకే పడిపోయినాడు. ఎవరు? దావీదు. కామం అనేది ఆయనలో ఉంది, ఎవరు? దావీదు విషయంలో, అందుకే పడిపోయినాడు. ఆయన ఒకడేనా అంటే కాదు.